Welcome to our channel Rohit vlogs. మన ఛానల్లో నార్మల్ vlogs వీడియోసే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా కొన్ని వీడియోస్ పెట్టాలనే ఉద్దేశంతో నాకు చిన్నప్పుడు చదువు చెప్పినటువంటి మా గురువు గారు బాబు సార్ గారిచ్చే భగవద్గీతలోని సారాంశాన్ని మనకి చెప్పేందుకు వీడియో చేయడం జరిగిందనమాట. తర్వాత కూడా వీడియోలు కంటిన్యూస్గా చేస్తాము. అప్పుడప్పుడు వీడియోలు మన ఛానల్ అప్లోడ్ చేస్తాము. బాబు సార్ వచ్చేసి ఆయన గురువు యోగానంద గారు వేదాంత లక్ష్మయ్య అనే గురువు దగ్గర శిష్యరికం చేసినాడు అనమాట. మన గురువుగారి గురువుగారు అతను. ఆయన వచ్చేసి మా కలగొట్ల గ్రామానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చి అక్కడ ఒక ఆశ్రమాన్ని నెలకొల్పి ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి యోగానంద గారి దగ్గర మా గురువారైనటువంటి బాబు సార్ గారు ఉపదేశము చేపించుకున్నాడు. తద్వారా ధ్యానం చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతన అనేది అలవాటు చేసుకోవడం జరిగిందనమాట. తద్వారా మనం ప్రీవియస్గా కూడా కాశిరెడ్డి నాయన మీద, శ్రీ రామచంద్రారెడ్డి నాయన మీద కూడా మనము ఆధ్యాత్మికంగా కొన్ని వీడియోలు చేసుకున్నాము. అదేవిధంగా భగవద్గీత ద్వారా కూడా కొన్ని వీడియోలు మన వీక్షకులకు అందించే ఉద్దేశంతో పెడుతూ ఉండడం జరిగిందనమాట. మనకు చాలామంది ఆధ్యాత్మికంగా బోధించే వాళ్ళు, సత్సంగాలు చెప్పేవాళ్ళు, ఉపన్యాసం చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కాకపోతే మా గురువు గారు ఏ విధంగా చెప్తారంటే చాలా సులువుగా అర్థమయ్యే విధంగా చాలా ఒక్కొక్క చిన్న చిన్న విషయాలను కూడా బాగా క్లియర్గా దానికి అనుబంధంగా ఉన్నటువంటి విషయాలను కూడా చర్చిస్తూ చాలా బాగా చెప్పడం జరిగింది. ఆ విషయాలను మనం కూడా కొన్ని విషయాలను తెలుసుకుందాము, నేర్చుకుందాము.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భగవద్గీత సాంఖ్యయోగం. భగవద్గీతలోని సాంఖ్యయోగం, సాంఖ్యయోగంలోని సారాంశాన్ని ఈ రెండవ అధ్యాయాన్ని అధ్యాయంలోని ప్రతి శ్లోకాన్ని రోజు రెండు రెండు లేదా మూడు శ్లోకాలు చెప్పుకొని వాటి అర్థాలు తెలుసుకుందాం. రెండవ అధ్యాయము సాంఖ్యయోగము.
ఈ అధ్యాయానికి ఈ సాంఖ్యము అనే పేరు ఎట్లొచ్చింది అంటే, సాంఖ్యయోగము అంటే సంఖ్యతో కూడినది సాంఖ్యం. సాంఖ్యం అనగా జ్ఞానం. జ్ఞాన విచారణ యందు అనాత్మ వస్తువులను లెక్కించున్నప్పుడు సంఖ్యను ఆశ్రయించవలసి వచ్చును కనుక అయ్యది సాంఖ్యమని చెప్పబడెను. ప్రకృతి యందు గల ఇరవై నాలుగు తత్వములను లేక తొంభై ఆరు తత్వములను లెస్సగా శోధించి అవి అనాత్మరూపములను త్యజించి వానికి సాక్షిగా ఉన్నట్టి పరమాత్మను గ్రహించుటయే సాంఖ్య విద్య. ఆత్మానాత్మ వివేక రూపమగు విజ్ఞానమే సాంఖ్యం. ఈ అధ్యాయం నందు ఆత్మస్వరూపము లెస్సగా వర్ణింపబడు వర్ణింపబడుట వలనను పంచభూతాత్మక పంచభూతాత్మకమగు దేహముల యొక్క సత్ నశ్వరత్వము ప్రతి నశ్వరత్వం ప్రతి ప్రతిపదా ప్రతిపాదించబడుట వలనను జ్ఞాన సంబంధమైన అంశములు మిక్కుటముగా వచ్చుట చేతను దీనికి సాంఖ్యయోగం అని పేరు వచ్చినది. సాంఖ్యము అంటే సంఖ్య, అనాత్మ అనాత్మలను లెక్కించుతూ ఆత్మను తెలుసుకోవడం సాంఖ్యయోగం అంటే జ్ఞానం. నువ్వు ఎవరు? నేను ఫలానా, నా పేరు ఇది, నా పేరు రాముడు అంటావు. ఇదేంది? ఇది నా చెయ్యి అంటావు. ఇదేంది? నా తల అంటావు. ఇట్లా ఇది నా కాలు, ఇది నా ముక్కు అంటే నీ తల వేరు, నువ్వు వేరు, నీ చెయ్యి వేరు, నువ్వు వేరు. ఇట్లా అంటే ఈ తల ఇది నా తల అంటావు కానీ నువ్వు వేరు, తల నువ్వు కాదు. అలాగే ఇది నా చెయ్యి అంటావు, చెయ్యి నువ్వు కాదు, నువ్వెవరు అంటే ఇట్లా శోధిస్తూ అంతర్ముఖం కావాలి, శోధిస్తూ అంతర్ముఖం కావాలి. అంతర్ముఖం అయి నువ్వు ఎవరో ఏవై ఉండావో తెలుసుకోవడమే ఇది జ్ఞానం. జ్ఞానం అని అందరినీ జ్ఞాన జ్ఞాని అని ఎవరిని ఎవరిని అంటారంటే భగవంతుణ్ణి అన్వేషించిన వారిని జ్ఞాని అంటారు. భగవంతుణ్ణి తెలుసుకునే వాళ్ళ వాళ్ళని మాత్రమే జ్ఞానులు అంటారు. ఇట్లా నేను నేను బాగా ట్రాక్టర్ నడుపుతాను, నేను బాగా సేద్యం చేస్తాను, నేను ర్యాకెట్ కనుక్కున్నాను, నేను ఇది కనుక్కున్నాను, ఇవన్నీ ఇవన్నీ జ్ఞానం జ్ఞానం కిందికి రావు. ఇవి మేధావితనం, వాళ్ళ తెలివితేటల వల్ల వాళ్ళ ఆ రకమైన ప్రయోగాలు చేసి వాళ్ళు ఆ పనులలో నిష్ణాతులై పది మందికి వాళ్ళ మేధస్సును పంచినారు. జ్ఞాని తను తెలుసుకునేది, తను ఎవరనేది తన్ను తాను తెలుసుకొని, మీరు కూడా మీలో ఉండేది చైతన్యం కూడా ఒకటే, మీరు మిమ్మల్ని మీరు తెలుసుకొని తరించండి అని చెబుతారు. ఇట్లా చెప్పిన వాళ్ళలో బ్రహ్మం గారు, వేమన, వీళ్ళు తను వాళ్ళు తన తను తెలుసుకున్నది, వాళ్ళు ఏదైతే తెలుసుకున్నారో, ఏదైతే అనుభవించినారో, ఏదైతే అనుభవంలోకి తెచ్చుకున్నారో దాన్ని జనాలకు, పామరులకు చెప్పుకుంటూ వాళ్ళని చైతన్యవంతం చేస్తూ వాళ్ళ వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ పోయినారు. కొందరు పాము వట్ట వస్తారేమన్నా, స్వజ్ఞానులారా పాము వట్ట వస్తారేమన్నా అన్నారు. స్వ అంటే బ్రహ్మ, బ్రహ్మ జ్ఞానులారా పామును పడదాం రాండి. పాము అంటే ఏంది? శ్వాస. శ్వాసకే పామని, కాలమని, హంసని పేరు. అంటే ఈ శరీరానికి ఆధారమైంది శ్వాస. మనిషి పడిపోతే ముక్కు దగ్గర ఏలు పెట్టి చూస్తారు, శ్వాస ఆడుతూ ఉంటే అయ్యా శ్వాస ఉంది అంటారు, మనిషి ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు అంటారు. శ్వాస లేకపోతే, ఆడకపోతే, తెలియబడకపోతే అయ్యా మనిషి లేడు, వెళ్ళిపోయినాడంట, కాలమైనాడంట. అంటే ఈ దేహానికల్లా ఏది ఆధారము? శ్వాస. దాన్ని అనుసరించు, దాన్ని తెలుసుకో అంటుంది గీత. ఆరవ అధ్యాయము ఆత్మస్వయంలో మొత్తం అయ్యా నువ్వు ధ్యానం ధ్యానం చేయాలా, శ్వాస మీద నిగబెట్టాలని భగవంతుడు చెప్పినాడు. సమంకాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశచ్చ నవలోకయన్ అంటాడు. అయ్యా చదునైన ప్రదేశంలో కూర్చో, ముక్కు కొన మీద ధ్యాన ధ్యాస పెట్టు, దిక్కులు చూడకుండా ముక్కు ముక్కు కొన మీద దృష్టి పెట్టి కూర్చో అంటాడు. ముక్కు కొన అంటే ముక్కులోకి ఏది వస్తుంది? శ్వాస జొరబడుతుంది. అంటే ముక్కులోకి శ్వాస జొరబడుతుంది, ఆ శ్వాసను గమనిస్తూ అంటాడు. అంటే శ్వాస వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ తనంతకు తానే నిశ్చలమవుతుంది. ఎప్పుడైతే శ్వాస నిశ్చలమైపోతుందో అప్పుడు జ్ఞానం ఉదయిస్తుంది. కాలజ్ఞానం, కాలం నిలబడిపోతానే జ్ఞానం ఉదయిస్తుంది. నువ్వెవరు? అంతటా నిండి నిబిడీకృతమైన శ్వాసగా ఆత్మగా తెలియబడతావు. అతతి వ్యాప్నోతి ఆత్మ.
విష్ణుం వ్యాప్నోతి విష్ణు అంటే చరాచర జగత్తల్లా నీవే నిండి ఉంటావు, ఈ జగత్తు మొత్తం నీలోనే ఉంటుంది. అట్టిది నీవు అని ఎట్లా తెలియబడతావు, ఎట్లా తెలుసుకుంటావు? దానికి ఏమిటి అంటే సాధన. ఏం సాధన? ధ్యానం. బ్రహ్మంగారు చెప్పినారు, వేమన గారు చెప్పినారు, తత్వవేత్తలు పతంజలి మహర్షి చెప్పినారు, గొప్ప గొప్ప ఋషులు కూడా చెబుతూ పోయినారు. ముక్కులోన గాలికి ముక్తికి త్రోవయా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన గారు. నాసికముల దృష్టి నడిపించమన్నా నడిపించి నీవు నమ్మి ఉండన్నా అంటాడు బ్రహ్మం గారు. అంటే ఈ దేహానికి ఆధారము, దేహాన్ని నడిపించేది శ్వాస. శ్వాసను అనుసరించి ఉంటాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఈ అంటే ఈ మధ్య కాలంలో ఈ పూజా పత్రే ఆయన శ్వాస మీద ధ్యాసనే, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అంటాడు. చాలామంది ఎన్ని ఎన్ని పిరమిడ్ అది వాడు పిరమి వాళ్ళు పిరమిడ్ కేంద్రం వాళ్ళు. కొందరు సివి రామను, సివి మాస్టరు, తర్వాత వీళ్ళు నానా రకాల సంఘాలు ఉన్నాయి. ఏమి చెప్పినా కూడా భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళ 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 ధోరణిలో, వాళ్ళ వాళ్ళ తెలివితేటల్లో, వాళ్ళ వాళ్ళు ఇదితో ఉత్సాహంతో తాపత్రయంతో జనాలను డెవలప్ చేయాలా, జనాల్లోకి ఈ విషయం పోవాలా, ధ్యానం అనేది తెలియబడాలా, ఈ గీత వినది తెలియబడాలా అని చెప్పి వాళ్ళు ఆ ఆ శ్రద్ధతో చెప్పుకుంటూ పోయినారు. అవి అంటే దాని సత్సంకల్పం వల్ల ఆ రకమైన సంఘాలు ఏర్పడినాయి కాబట్టి దాంట్లో సత్యం ఉంది కాబట్టి అవి ఇప్పటికి కూడా ఆ సంఘాలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. మొత్తానికి ఏం భగవంతుడు ఏం చెప్పినాడు సాంఖ్య, మనం ఈరోజు ఈ సాంఖ్య సాంఖ్యయోగాన్ని అంటే రెండవ యోగ రెండవ దాన్ని మనం చెప్పుకుందామని చెప్పి రెండవ విద్యలోకి రెండవ యోగంలోకి వినాం. అంటే మొదటి యోగం ఏమిటి? విషాద యోగం. అంటే ఈయన ఏం చేస్తాడు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ పాండవ. ఈయన ఏం చెప్తా అంటే ఆ ధృతరాష్ట్రుడు అడుగుతాడు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకా పాండవచ్చైవ కిమకురువతి సంజయ అని ధృతరాష్ట్రుడు ఈ సంజయుని అడుగుతాడు. సంజయ, వాళ్ళు కౌరవ కురుక్షేత్రంలో వినారు, యుద్ధం యుద్ధాన్ని వినారు. ఆ కురుక్షేత్రంలో ఈ కౌరవులు పాండవులు కలిసి ఏం చేస్తున్నారు అని ఆయన ధృతరాష్ట్ర మహారాజు సంజయుల వారిని అడిగితే ఆయన చెప్పడం మొదలు పెడతాడు. ఈ ముప్పై రెండు శ్లోకాల వరకు వాళ్ళు వచ్చినారు, వీళ్ళు వచ్చినారు, వాళ్ళు వాళ్ళు ఈ రకంగా వచ్చినారు, వాళ్ళు ఇంత బలాన్ని తొలగొచ్చుకున్నారు, వీళ్ళు ఇంత బలస్తులు, ఇంత బలాఢ్యులు అని చెబుతూ పోతాడు ఈయనకు. ఈ ముప్పై రెండవ శ్లోకంలో ఏం చేస్తాడు అర్జునుడు? ఆ సైన్యాన్ని చూసి నకాంక్షే విజయం Krishna అంటాడు.
అంటే ముప్పై రెండో శ్లోకం నుంచి నలభై ఏడు శ్లోకాలు, ఆ మొదటి విషాద యోగంలో ఉన్న శ్లోకాలు నలభై ఏడు శ్లోకాలు అయితే ముప్పై రెండో శ్లోకం నుంచి నలభై ఏడో శ్లోకం వరకు అర్జునుడు ఆ వాళ్ళని చూసి, ఆ సైన్యాన్ని చూసి, కౌరవ సైన్యాన్ని చూసి బాధపడతాడు. అయ్యా వీళ్ళందరూ నా పెదనాన్నలు, మా మా తాతలు, ముత్తాతలు, నా తండ్రులు, నా కొడుకులు, మనవళ్ళు, స్నేహితులు, బంధువులు, వీళ్ళనా చంపి నేను ఈ రాజ్యాన్ని చేజిక్కించుకోవాల్సింది, నాకు ఈ రాజ్యం వద్దు, ఈ ఈ వీళ్ళను యుద్ధం చేయడం వద్దు, ఈ చంపడం వద్దు అని చతికిల పడతాడు. బాణాలు కింద పడేసి అయ్యా నాకు వద్దు అంటాడు. అప్పుడు భగవానుడు మొదలు పెడతాడు, నీకు ఏమి తెలుసని అంటే యదృశ్యం తన్నశ్యం, కనపడేదంతా నశించిపోయేది. దేహము కొంతకాలం ఉంటుంది, కొంతకాలానికి దేహానికి ఇంత పరిమితి ఉంది. భగవంతుడు ఏమి ఇచ్చినాడు? వంద సంవత్సరాలు, తర్వాత ఉండదు. నాన్న, తండ్రి, తల్లిదండ్రులు, స్నేహితులు వీళ్ళల్లో కొంతకాలం కనిపిస్తారు, తర్వాత వాళ్ళకు మనం అంతే, మనకు వాళ్ళంతే. ఎప్పుడూ పడిపోకుండా శాశ్వతంగా ఉండే వస్తువు ఏంటంటే ఆత్మ. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః భగవంతుడు. అంటే అగ్నిలో కాలదు, నీటిలో తడువదు, గాలిలో ఆరవేయబడదు. అటువంటి ఒక శ్రేష్టాతి శ్రేష్టమైన వస్తువు ఆత్మ వస్తువు. ఆత్మ నీవై ఉన్నావు అని తెలియజెప్పేదే ఈ యొక్క గీత యొక్క సారం. అయ్యా నేను నేను ఆత్మను, నేను ఆత్మను, నేను ఆత్మను, నేను ఆత్మను అనే భావన, ఆత్మ భావన కలిగి ఉండాలి. అట్లా కాకుండా నేను దేహము, నేను ఫలానా, నేను రాముణ్ణి, నేను భీముణ్ణి అనుకుంటే అది భ్రాంతిలో ఉన్నట్టు. ఈ భౌతిక ప్రపంచంలో నువ్వు శరీరంతో వ్యవహారం చేయకూడదు, ఆత్మతో వ్యవహారం చేయి. నిత్యం ఆత్మను గమనిస్తూ. అంటే జ్యోతి ఆటగాడు ఎట్లా చేస్తాడు? జ్యోతి ఆడుతూ, తల మీద జ్యోతి పెట్టుకొని ఆడుతూ పాట పాడతాడు, ఆడతాడు, చేతులు కాళ్ళు తిప్పుతాడు. కానీ అతని దృష్టి ఆ జ్యోతి మీద ఉన్నట్టుగా నువ్వు ఎవరితో వ్యవహారం చేసినా, ఎవరితో ఏం మాట్లాడుతున్నా, నువ్వు స్నానం చేస్తున్నా, భోంచేస్తున్నా, ఇతరులతో మాట్లాడుతున్నా, ఓ నోట్స్ రాస్తున్నా, ఏది చేస్తున్నా కూడా ఆయన మీద దృష్టి పెట్టు. అంటే నీలోని నీ నీలోకి నువ్వు ఖచ్చితంగా ఉండాలి, నీ నిఘా నీకు ఉండాలి. సెల్లుకు మెసేజ్లు వచ్చినట్టు నీకు కూడా అనేకమైన విషయాలు నీకు తోస్తూ ఉంటా వస్తూ ఉంటాయి, వాటిని గమనిస్తూ ఉండాలి.
తప్పటడుగేస్తే అయ్యా ఇది నువ్వు తప్పటడుగేస్తున్నావు, ఇక్కడ ఇది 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 ఇట్లా పోకూడదు అని వెంటనే లోపల నుంచి ఒక సమాచారం వస్తుంది. దాన్ని గమనించకుండా దాన్ని ఓవర్టేక్ చేసినావు అనుకో, పడిపోతావు. అబ్బా నాకు అనిపించింది ఇక్కడ ఏదో జరుగుతుందని, నేను ఏ ఏమవుతుంది లేనేటట్టు ఎట్లో కాలు వేస్తే కింద పడితే అంటావు, అనిపించింది అంటావు. అనిపించింది ఎవరు? అసలైన వస్తువు. నువ్వై నువ్వైనా ఆ వస్తువు. కానీ అది నేను అనుకో, నేను దేహం అనుకుంటావు. ఎవరు అనుకుంటావు నువ్వు? నేను దేహం అనుకుంటావు. ఒక పరి జగముల వెళ్ళి నీడి ఒక పరి లోపలి గొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షి అయ్య కలంకుని ఆత్మ మూలు అత్తిదలంతుందంటాడు. అంటే శ్వాస వస్తుంది, బయటికి వస్తుంది, మళ్ళీ లోపలికి పోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ బయటికి పోతుంది. అంటే ఆత్మకు మూలమైన వస్తువేంది? శ్వాస. దాన్ని వ్యాస భగవానుడు భాగవతంలో కూడా చెప్పినాడు. దాన్ని గమనించు, దాన్ని నేను అర్తిదలంతుని అంటాడు. దాన్ని నేను నమస్కరిస్తాను, దాన్ని అనుసరిస్తాను, దాన్ని తెలుసుకుంటాను. కాబట్టి మనం మనం ముఖ్యంగా భగవంతుడు ఏమన్నాడు? అయ్యా మీరు ఎవరో కాదు, నా వారసులు, ఆత్మస్వరూపులు. ఈ వేదాంత మహాసభలలో ఆత్మస్వరూపులారా మీ అందరికీ నా హృదయపూర్వక ఆత్మ నమస్కారాలు అంటాడు. హృత్పూర్వక నమస్సులు అంటారు వాళ్ళు వేదాంతోపన్యాసకులు. అంటే అందరు మీరంతా ఆత్మస్వరూపులే. అంటే ఆత్మ దృష్టితో చూడాలి. మానవ దృష్టితో చూస్తే ఈయన హెడ్ మాస్టర్, ఈయన మా మామ, ఈయన తాత, ఈయన టీచరు, ఈయన ఈయన ఇది, ఈయన ఇది, ఇవి అంటే అట్లా కనిపిస్తుంది. కానీ అందరిలో ఉండే చైతన్యం ఒకటే, అది ఆత్మ. వీళ్ళంతా ఆత్మలు. అంటే ఆత్మకు లింగభేదం లేదు, ఆడలే మగలే. అభేద దర్శనం జ్ఞానం అంటారు. అభేద దర్శనం జ్ఞానం. జ్ఞానం అనేది భేద దృష్టి ఉండదు. అంటే ఆ స్థాయికి పోవాలి. ఆ స్థాయికి ఎట్లా పోతావు? నిరంతర శ్రమ, నిరంతర జపం, నిరంతర తపన, నిరంతరం నిన్ను నువ్వు చూసుకోవడం, నిన్ను నువ్వు చూసుకో. ఏం మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా, మనస్సేకం వచస్సేకం కర్మన్యేకం మహాత్మ అన్నట్టు. అంటే త్రికరణ శుద్ధి కలిగిండాల. ఒకడు ఒకటి చెప్తాడు, ఒకటి చేస్తాడు, చెప్పింది చేయడు, ఒకటి చెప్తాడు ఇంకొకటి చేస్తాడు. అట్లా కాకుండా త్రికరణ శుద్ధిగా అంటే భగవంతుని అన్వేషణలో నువ్వు పడినప్పుడు నీ యొక్క మలినాలు మెల్లమెల్లగా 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 ఒకటొకటి రాలిపోతాయి. రాలిపోయినప్పుడు ఆ భగవంతుని యొక్క లక్షణాలు నీకు ఆటోమేటిక్గా వచ్చి చేరుతాయి.
తోట అంత దూరంగా ఉండగానే, పూల తోట అంత దూరంగా ఉండగానే కొంత సువాసన నీకు సోకుతుంది. లోపలికి ఎంటర్ అయ్యే కొద్దీ ఇంకా అంతా నువ్వు సువాసనతో నిండిపోతావు, నీ చుట్టూ సువాసన ఉంటుంది. ఎట్లాగా భగవంతుణ్ణి అన్సి అన్వేషిస్తే అన్వేషిస్తూ పోతే ఆ ఆ మార్గంలో నువ్వు ఏవైతే నీకు పరిచయం అవుతాయో అవన్నీ తప్పనిసరిగా పరిచయం అవుతాయి ఖచ్చితంగా. అయితే ఒక్కొక్కడు అక్కడనే నిలబడిపోతారు. అక్కడనే నిలబడిపోతే స్టాప్. కానీ ఆ ఆడికి నువ్వు ప్రతనమైనట్ట భ్రష్టు పట్టినట్ట అంటే కాదు. నెక్స్ట్ తిరిగి మళ్ళా మరో జన్మ ఎత్తినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి ఆ స్టార్ట్ చేస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి నువ్వు ముందుకు పోతావు. అక్కడ కొంత దూరం ఇంకా ముందు పోయి కొన్ని విషయాలు తెలుసుకుని అక్కడ పడిపోయినా, అక్కడ కూడా భ్రష్టు పట్టి పడిపోయినా కూడా మళ్ళా నెక్స్ట్ జన్మలో ఇంకా ఉన్నతమైన కుటుంబంలో జన్మించి అక్కడి నుంచి నువ్వు మళ్ళీ సాధన సాగు. ఎప్పుడైతే ఈ మార్గంలో పడతావో నీకు శరీరపరంగా శరీరం పడిపోతచ్చు, శరీరాలు మారుతుండొచ్చునేమో కానీ నీ యొక్క సాధన పెరుగుతూ పోతుంది. చివరకు నువ్వు నువ్వెవరు అనేదాన్ని తెలుసుకొని అదైపోతావు, ఆత్మ అయిపోతావు. అంటే భగవంతుణ్ణి తెలుసుకునే వాళ్ళని ఏమంటారు? ముముక్షువులు అంటారు. సాధన పరులను ముముక్షువులు అంటారు. జ్ఞానులు అంటే భగవంతుని తెలుసుకునే వాళ్ళు జ్ఞానులు. ఆ మార్గంలో ఉండి ఉండే వాళ్ళను, ఆ మార్గంలో పోతున్న వాళ్ళను, కొంత తెలిసిన వాళ్ళను, ఆధ్యాత్మికతను తెలుసుకునే వాళ్ళను పండితులు అంటారు. వేదాంతం అంటే సత్యాన్ని తెలుసుకునే వాళ్ళను వేదాంతులు అంటారు, తత్వవేత్తలు అంటారు. తత్వవేత్తలు అంటే తెలి వాళ్ళు తెలుసుకున్నారు. తత్ అది, త్వం నీవు, తత్వం అంటే అది నీవు. ఏది నీవు? ఏదైతే నీవై ఉన్నావో అది తెలుసుకోవాలి. ఈ చెయ్యి నీది కాదు, ఈ కన్ను నీది కాదు, ముక్కు నీది కాదు, శరీరమే నీది కాదు. మరి నేను నేనంటావు, ఏది నీవై ఉన్నావు దాన్ని తెలుసుకోరా. అది తెలుసుకున్న వాళ్ళే వేదాంతులు, తత్వవేత్తలు, జ్ఞానులు. వాళ్ళకే ఈ రకమైన పేర్లు. ఆ మార్గాన్ని అనుసరించండి అని చెప్తారు. అయ్యా, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమోత్తమైనది. మిగతా జీవరాశులు భగవంతుణ్ణి విమర్శించలేవు, భగవంతుణ్ణి తెలుసుకోలేవు, భగవంతుని అనుసరించలేవు. మానవుడు ఒక్కడే లెస్సగా తెలుసుకోగలుగుతాడు, విచారణ చేయగలుగుతాడు, తానైపోగలుగుతాడు. మానవుడే మాధవుడై పోగలుగుతాడు. అటువంటి గొప్ప అంటే మానవుని మాధవునిగా మార్చేటువంటి గొప్ప గ్రంథమే ఈ భగవద్గీత, సాంఖ్యయోగం, జ్ఞానయోగం.